దానిలో పరిశీలించి దాన్ని నిర్ధారణ చేసుకుంటే వాళ్ళు చెప్తారు. కాబట్టి మనం ఒక ఏమి ఇన్వెస్టిగేషన్లో ఉన్నప్పుడు మనం ఒక నిర్ధారణకు వచ్చి చెప్పడం అనేది ఎంత పెద్ద పోలీస్ ఆఫీసర్ అని నాకు కూడా అది సంభవం కాదు.
సో ఎస్పీ గారు గతంలోనే సీసీ కెమెరా ఫుటేజ్ కూడా చూపెట్టడం జరిగింది. ఆయన పక్కన బాడీ పైన గాయాలు ఉన్నాయన్నటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన చేయడం జరిగింది. సో సీసీ కెమెరా ఫుటేజ్ చూపెట్టిన దాంట్లో తూలుతూ ఉన్నటువంటి విజువల్స్ కూడా చూపెట్టారు. సో అయినప్పటికీ కూడా మీ క్రిస్టియన్ సంబంధించినటువంటి సంఘాలే కొట్టిపారేస్తూ ఉన్నాయి, ఇదంతా కూడా ప్రవీణ్ కాదు, ఇది డూప్ అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఏ విధంగా చెప్పగలుగుతున్నారు సార్ అది?
ఆ వాదన నడుస్తూ ఉంది. ప్రత్యేకంగా ముఖ్యంగా ఈ తర్వాత ఆయన ఆ షాపుల దగ్గర, వైన్ షాపుల దగ్గర వైన్ కొన్నారు, అది ఇది అని చెప్పేసి వచ్చినటువంటి కథనాలన్నీ చూస్తూ ఉంటే తప్పకుండా ఈ యొక్క నరేషన్ని అనుమానించాల్సిన అవసరం వస్తూ ఉంది. ఎందుకంటే ఆయన తాగినట్లు ఎవరికి ఎప్పుడు చూడలేదు, ఆయన ఆ రకంగా బిహేవ్ చేసేవాడు కాదు. ఇకపోతే పోలీసు వాళ్ళు చూపించినటువంటి ఆ C C T V footage Kovvur toll plaza దగ్గరది ఆయన తూలుతూ వెళ్తున్నాడు అంటున్నారు. తూలటం కాదు అది. ఒకవేళ అది ఆయనే అయితే, ఆ మోటార్ సైకిల్ ఆయన ఒకటే అయితే, అదే అయితే ఏంటంటే ఆయన తూలటం కాదు అది. మాకు తెలిసినంత వరకు ముందు లారీ ఉంది, ఆయన పక్కకు వెళ్ళి ఆ గతుకుల రోడ్లో నుంచి తీసుకొని మై మళ్ళా రోడ్లోకి వచ్చి వెళుతూ ఉన్నాడు. ఆ గతుకుల రోడ్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కానీ బండి యొక్క బ్యాలెన్స్ నిలపడం కోసం రెండు కాళ్ళు పక్కన పెట్టి ఎవరైనా వెళ్ళాలి, మీరైనా కానీ నేనైనా కానీ బండి బ్యాలెన్స్, అందులో అది పెద్ద బండి, కాళ్ళు కింద పెట్టేంత వరకు అది బ్యాలెన్స్ ఉండదు కాబట్టి ఆ బ్యాలెన్స్ కోసం ఆయన అలా చేసి ఉండవచ్చు. దాంట్లో అనుమానించాల్సిన అవసరం ఏమీ లేదు.
సో అంటే ఇంకా ఇంకా వేరే రకాలైనటువంటి సంబంధించినటువంటి ఇది ఇది సంబంధించినటువంటి కూడా కొంత సర్క్యులర్ అవుతా ఉన్నది. సో ఒకటే వీడియో కాదు, చాలా వీడియోలు వచ్చినాయి. సో పోలీసులు పోలీసులు అఫీషియల్గా విడుదల చేయనప్పటికీ సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నటువంటి వీడియోలని మీరు నమ్ముతున్నారా లేరంటే ఏం సమాధానం చెప్తారు?
ఏ వీడియోను కూడా నేను నమ్మను. సోషల్ మీడియాలో వచ్చేటటువంటి ప్రతి వీడియో మార్పు చేయటానికి లేకపోతే దాన్ని దాన్ని మ్యానిపులేట్ చేయటానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంటుంది. అది సైబర్ ఫారెన్సిక్స్కి వెళ్ళి ఎగ్జామినేషన్ అయ్యి ఇది నిజా కాదా అని నమ్మటానికి వీల్లేదు.
సో చాలామంది పాస్టర్లు ఉన్నారు సార్. గతంలో ప్రవీణ్ కంటే ముందు చాలామంది వేరే మతాల పైన మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు. సో వేరే మతాన్ని ఉద్దేశిస్తూ కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళపైన దాడి జరిగినటువంటి సందర్భంలో ఈయన పైన ప్రత్యేకంగా ఈయననే ఎందుకు టార్గెట్ చేసి ఉండొచ్చు అన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అది చేసిన వాళ్ళని అడగాలి, నన్ను అడిగితే నేను ఏం చెప్పను? ఎవరు చేశారో వాళ్ళని అడిగితే కారణం చెప్పగలరు కానీ నేనేం కారణం చెప్పగలను దానికి? ఎందుకు చేశారో, వాళ్ళకి ఎందుకు ఆయన మీద ఆ ద్వేషం ఉందో మనకు తెలియదు కదా. ఎవరు ఎందుకు చేశారు? విశ్వాసాలతో ఉన్నటువంటి వాళ్ళు ఒక చోట కూర్చొని ప్రజల కోసం వాటి వాటి విషయాల్లో చర్చించటానికి, డిబేట్ చేయటానికే కానీ ఆర్గ్యూ చేయటానికి కాదు.
కానీ మనకు దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ రకమైనటువంటి చర్చల్ని పాజిటివ్ వేలో తీసుకునేటటువంటి మనస్తత్వం ఇండియాలో ఇంకా రాలా. కాబట్టి ఇతర దేశాల్లో అపాలజెటిక్స్లో ఉన్నంత హుందాతనం కానీ, ఆ హుందాతనంగా డిస్కషన్స్లో కానీ, డిబేట్స్లో కానీ ఇక్కడ లేక ఏం చేస్తారంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషాన్ని పెంచుకోవటం, లేదా ఒకళ్ళ మీద ఒక మతాన్ని ఇంకొక మతం వారు ద్వేషించుకోవటం, లేకపోతే అపహసించుకోవటం, అవమానించుకోవటం చేస్తూ ఉన్నారు. అది చాలా దురదృష్టకరమైన విషయం. ఏ మతాన్ని కించపరిచే అధికారం మరి ఏ మతానికి లేదు, మరి ఏ మతస్థునికి లేదు. ఎవరి మతం వాళ్ళు అవ ఉంచుతారు, వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు స్వయంగా దీంట్లో మార్పు కావాలనుకుంటే వాళ్ళు వస్తారు. అంతేకాని ఒక మతాన్ని కించపరిచి మాట్లాడాల్సిన అవసరం అటు క్రైస్తవులకు కానీ, ఇటు ముస్లింలకు కానీ, ఇటు హిందువులకు కానీ ఏ మతానికి లేదు. అది చేయకూడదు, దాన్ని మేము నిందిస్తున్నాం.
ఒక పక్కన వారం రోజులు అవుతా ఉంది, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇప్పటివరకు రాలేదు. పోలీసులు అఫీషియల్గా కూడా ఇది ఆ హత్యనా లేకపోయినట్టే అంటే యాక్సిడెంట్ అని కూడా ఇప్పటివరకు కూడా నిర్ధారించలేకపోయినారు. సో ఏమై ఉంటుందని చెప్పేసి మీరు రిటైర్డ్ ఐపీఎస్గా ఏం చెప్పదలుచుకున్నారు సార్?
పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి అంటే టాక్సికాలజీ రిపోర్ట్ రావటానికి రసాయన సంబంధమైనటువంటి అది దీంట్లో విష ప్రయోగం ఏమైనా జరిగిందా, ఇదన్నీ కూడా తీసుకోవటానికి సమయం పడుతుంది. యాక్చువల్గా పోలీసు వాళ్ళు నేను అడిగినప్పుడు వాళ్ళు దీన్ని ప్రయారిటైజ్ చేశాము, క్యూలో వెళ్లకుండా ముందుగా దీన్ని చేయాలి, ఎందుకంటే సెన్సేషనల్ కేసు కాబట్టి అని చెప్పాము. త్వరగా వస్తుంది, రాగానే మేము చెప్తామని చెప్పారు. అలాగే ఫారెన్సిక్ ఎగ్జామినేషన్, మనం ఏమనుకుంటామంటే శవ పరీక్ష ఒకటే ఈ పోస్ట్ మార్టం రిపోర్టుకు ఆధారం అనుకుంటాం. పోస్ట్ మార్టం రిపోర్ట్తో పాటు ఈ టాక్సికాలజీ రిపోర్ట్లు, తర్వాత ఫారెన్సిక్ రిపోర్ట్స్లు అవన్నీ కూడా వచ్చిన తర్వాత అన్నీ కలిపి కూలంకషంగా ఒకసారి వాళ్ళు చెప్తారు, పోలీసులు వస్తారు. అప్పటిదాకా వెయిట్ చేయాలి. దీంట్లో తొందర చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు లేట్ అవుతుంది, దీంట్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి అన అనవసరంగా అనుమానాలు సోషల్ మీడియాలో పెట్టి అందరి మైండ్లు పాడు చేయటం కంటే ఎవరు పోలీసు వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేయాలని చెప్పేసి అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
సో చాలామంది పాస్టర్లు సైతం కూడా వాళ్ళకు వాళ్ళు కూడా నిర్ధారిస్తూ ఉన్నారు, ఈయనకి సంబంధించినటువంటి హత్యగానే మేము చూస్తూ ఉన్నాం, ఈయన కావాలని చెప్పేసి చంపినామని చెప్పేసి వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు, వాళ్ళే డిక్లేర్ చేస్తూ ఉన్నారు సార్. వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
చెప్పాను కదా, ఇప్పుడు మన ప్రెస్ మీట్లో చెప్పింది అదే. ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటంటే ఇది తప్పు, ఇది చేయకూడదు అని చెప్తా ఉన్నాను. పాస్టర్లు కానీ, ఇంకొకళ్ళు కానీ, యాక్టర్లు కానీ, ఎవరైనా కానీ ఎవరికి ఇది ఇది అని నిర్ధారించేటటువంటి అధికారం లేదు. వాళ్ళకి చేది పోలీసులకి ఆ నైపుణ్యం అనేది పోలీసులకి. వాళ్ళు ఇన్ని ఇన్ని సంవత్సరాలు ట్రైనింగ్ చేసి ఇంత అనుభవం సంపాదించుకొని ఆ తర్వాత ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఇలా ఏది ఎక్కడో కూర్చొని సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి చేస్తూ ఉంటే ఇక వీళ్ళంతా ట్రైనింగ్ చేయటం ఎందుకు, ఉద్యోగాలు చేయటం ఎందుకు, ఇన్ని ఇన్ని కష్టాలు పడటం ఎందుకు పోలీసులు? కాబట్టి అది చేసే వాళ్ళని చేయనివ్వండి. మీ పని మీరు చేసుకోండి. మీరు పాస్టర్ గారు అయితే మీ మీ వాక్య పరిచయం చేసుకోండి. మీరు హిందూ ధర్మశాస్త్ర హిందూ ఇది స్వాముల వారైతే మీరు మీ మీ మతాన్ని ఆచరించుకోండి, మీరు చేయాల్సింది చేసుకోండి. అంతేగాని అనవసరంగా ఒకళ్ళు చేసే పని ఏదో ఎలా చేసేస్తే ఎట్లా? ఇదేదో ఉంటుంది కదా, మనం చిన్నప్పుడు చదివాం కదా, ఏది కుక్క చేసే పని కుక్క మొరగపోతే ఏదో గాడి తెరిచిందంట. దాన్ని ఏం చేశాడు మా ఓనర్ లేస్తే గాడిదని తెగ్గొట్టేశాడంట. అదే కుక్క అరిస్తే వాడు అనుకునేవాడు ఏదో దొంగలు వచ్చారు కాబట్టి నేను కుక్క అరుస్తుందని. గాడి తెరిస్తే ఏమనుకుంటాడు, నా నిద్రను ఎందుకు భంగం చేస్తుందని చెప్పేసి ఆ గాడిదని చెతక బాధాడంట. అట్లా ఉంటుంది, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి.
సో కుటుంబ సభ్యులు కూడా సఫర్ అవుతూ ఉన్నారు. ఒక పక్కన వాళ్ళు నిన్న స్పందించడం జరిగింది, వాళ్ళ సోదరుడు కానీ వాళ్ళ భార్య కానీ స్పందించడం జరిగింది. సో దీంట్లో రాజకీయం చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎవరు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ కొనసాగుతూ ఉంది. నాకు ప్రభుత్వం పైన, పోలీసుల పైన నమ్మకం ఉందని చెప్పేసి ఒక పక్కన వాళ్ళు కూడా చెప్తా ఉన్నటువంటి సందర్భంలో ఈ రోజు మీరు ప్రధానంగా ప్రెస్ మీట్ పెట్టడానికి ఏ- ఏమైనా కారణం ఉండొచ్చు? వాళ్ళు కూడా నమ్మట్లేదు, ఇదంతా కూడా రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం లేదు, ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.
ఇంతకుముందు చెప్పాను నేను, ఒక క్రిమినల్ కేసు అనేది ఒక క్రైమ్ జరిగినప్పుడు ఆ క్రైమ్ ఒక వ్యక్తి లేదా ఒక విక్టిమ్ కాదు, కానీ దాంట్లో ప్రభుత్వం ప్రతిస్పందించాలి. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి నిజానిజాలు తెలుసుకొని కోర్టుకు కోర్టుకి. కాబట్టి కుటుంబ సభ్యులు ఇలాంటి కేసులు కాంపౌండబుల్ కేసులు ఉంటాయి. కొన్ని కాంపౌండబుల్ కేసులు అంటే చిన్న చిన్న కేసులు అయితే నాకు ఇది అక్కర్లేదు, నేను విత్డ్రా చేసుకుంటానని చెప్పొచ్చు. కానీ పెద్ద కేసులు, హీనియస్ అఫెన్సెస్, నాన్ కౌంటబుల్ కే కాంపౌండబుల్ కేసులు ఉంటాయి. వాటిల్లో మీరు కావాల రెండు పార్టీలు కావాలనుకున్నా కానీ రాజీ అవ్వటానికి లేదు, అది న్యాయస్థానం తేల్చాలి. కాబట్టి ఎందుకంటే అది ఆ నేరము మీరు వ్యక్తికి ఎగనెస్ట్గా చేసింది కాదు, కానీ దాన్ని ప్రభుత్వానికి, గవర్నమెంట్కి, స్టేట్కి ఎగనెస్ట్గా చేసిందిగా పరిగణించబడుతుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ మంచి హృదయంతో, పెద్ద హృదయంతో వాళ్ళు ఏమన్నారంటే మాకు నమ్మకం ఉంది, దీన్ని మేము రాద్ధాంతం చేయదలుచుకోలేదు, మా వైపు నుంచి ప్రభుత్వం మీద ఎలాంటి అనుమానం లేదు, మేము ప్రభుత్వం చేసి ప్రభుత్వం పూర్తి నమ్మకం ఉందని చెప్పారు. కరెక్టే, మేము కూడా చెప్తున్నాం, అందరూ చెప్తున్నారు. అయితే నిజా నిజాలు ఏంటి అని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి ఉంది. సత్యాన్వేషణ సత్యాన్వేషణ జరగాలి, ఆ సత్యం ఏందో తెలియాలి. ఎందుకంటే వాళ్ళు అనుమానిస్తున్నారు ఇది యాక్సిడెంట్ కాదు హత్య అని, వీళ్ళు చెప్తున్నారు ఇది ఇది మామూలు యాక్సిడెంట్ కాదు, తాగి ఇంటాక్సికేషన్లో తప్పదాగిపోయి ఆయన యాక్సిడెంట్ చేసుకున్నాడు వీళ్ళు అంటున్నారు. ఈ రెండు ఇలా ఆయన యొక్క క్యారెక్టర్ని, ఆయన యొక్క దీన్ని అసాసినేట్ చేసేటువంటి అధికారం వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ ఎవరికి లేదు. దాన్ని పోలీసులకు వదిలేయాలి, పోలీసులు దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి. ఆ పోలీసులు చేసేదాన్ని సూపర్వైజ్ చేయడానికి పెద్ద పెద్ద అధికారులు, పోలీసులు అధికారులు ఉన్నారు, కోర్టులు ఉన్నాయి. ఇప్పుడు మేము కొత్తగా జ్యుడిషియల్ కమిషన్ కూడా అపాయింట్ చేయమని చెప్తున్నాం, వాళ్ళు చూసుకుంటారు. ఒకళ్ళు అపాయింట్ చేస్తే ఇవన్నీ కూడా ప్రభుత్వం కోర్టు నిర్ణయించి చెప్తుంది. అప్పటిదాకా వెయిట్ చూద్దాం.